వాగ్వాదానికి సంబంధించినటువంటి వ్యాఖ్యలు చేసిండు. కీలకమైనటువంటి అంశాలను కేటీ రామారావు మాట్లాడే ప్రయత్నం చేసిండు. సో ఎప్పుడైతే కేటీఆర్ ఇటు భారతీయ జనతా పార్టీని గుళ్ళ పేరు మీద అట్లనే దేవుళ్ళ పేరు మీద ఓట్లు అడిగేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, మతానికి సంబంధించినటువంటి అక్కడ ఓట్లు అడిగేటటువంటి ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా కేటీఆర్ ఎప్పుడైతే మాట్లాడిందో అప్పటి నుండి ఇక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఒక్కసారిగా తిరుగుబాటు స్టార్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేశారు. అయితే భైన్సాకి సంబంధించినటువంటి ఘటన మీకు పూర్తి స్థాయిలో తెలుసు. హిందువులకు సంబంధించినటువంటి ఉవ్వెత్తున ఒక కీలకమైనటువంటి అంశం కూడా భైన్సాలో ఉంటుంది. అయితే శ్రీరాముడు అంటే ఇష్టపడని వారంటూ ఎవరు ఉండరు, మీకు అందరికీ చాలా క్లియర్గా తెలుసు. శ్రీరాముడు అంటే అందరికీ ఇష్టం. అట్లనే అయోధ్యకి సంబంధించినటువంటి టెంపుల్ విషయంలో దశాబ్ద కాలం నుండి అనేక విధాలుగా గొడవలు అవుతున్నటువంటి నేపథ్యంలో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చాకచక్యంగా ఎలాంటి గొడవలు లేకుండా, ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా సుప్రీం కోర్టు వరకు తీసుకొచ్చి, హైకోర్టు వరకు తీసుకొచ్చి అక్కడ అయోధ్య టెంపుల్ని మంచిగా శాంతియుతంగా నిర్మాణం చేసేటటువంటి ప్రయత్నం చేసిండు ప్రధానమంత్రి మోడీ. అయితే ఇక్కడ తెలంగాణకు సంబంధించినటువంటి 17 పార్లమెంట్ సెగ్మెంట్లో కూడా చాలామంది ప్రజలు మేము ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కోసం అక్కడ ఏది సెంట్రల్లో మోదీ అక్కడ ప్రధానమంత్రి కావాలంటే ఖచ్చితంగా ఇక్కడ భారతీయ జనతా పార్టీకి మేము ఓట్లేస్తామనేటటువంటి మాటలు కూడా చాలా క్లియర్గా తెలంగాణ ప్రజలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇదే అంశానికి సంబంధించి నిన్న కేటీఆర్ బ్రో భైంసాలో ఆయన భారీ బహిరంగ సభ పెడితే ఆ భారీ బహిరంగ సభలో కూడా అనేకమైనటువంటి కీలకమైన వ్యాఖ్యలు చేసిండు. ఇదే కేటీఆర్ను ఉగాదికి సంబంధించినటువంటి విషయంలో కేటీఆర్ బ్రోకి ఆల్రెడీ చెప్పిర్రు, కేటీఆర్ గారు మీరు నోటి దూల తగ్గించుకోవాలి, మీరు నోటి దూల తగ్గించుకోకపోతే ఖచ్చితంగా మీకు ఇబ్బంది పడతారు, మీరు అనేక విధాలుగా తిప్పలు పడేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పి ఉగాది సందర్భంగా అయ్యగారు కూడా చెప్పిండు. బీఆర్ఎస్ పార్టీ భవన్లో ఏది ఆయన పూజలు నిర్వహించినప్పుడు, ఇక కొత్త సాలని చెప్తాం కదా, కొత్త కొత్త కథ, ఆ రోజు మంచిగా పూజలు చేపిస్తే అయ్యగారు చెప్పినటువంటి మాటలకు కేటీఆర్ నవ్వినటువంటి ఒక అంశం కూడా ఉంది. ఇది కూడా ఒకసారి మీరు చూసే ప్రయత్నం చేయండి.
ద్వితీయంలో శని ఉండడం వల్ల కొంచెం మాటని కట్టడి చేసుకోవడం వల్ల, మనం మాట్లాడే మాటని మృదువుగా మాట్లాడడం వల్ల చక్కటి ఉపకారాన్ని, చక్కటి ప్రజాబలాన్ని, అభిమానాన్ని పొందేటటువంటి అవకాశం కల్పిస్తుంది.
ఇగో నవ్వుతుండు సారు. విన్నారా? కేటీఆర్ ఒకవేళ నోటి దూల మాటలు మాట్లాడితే, నోరు అదుపులో పెట్టుకోకపోతే ఇబ్బంది పడతారు. మీరు నోరు అదుపులో పెట్టుకుంటే సరైనటువంటి లీడర్ అవుతారు, మంచిగా మీకు ఫాలోయింగ్ పెరుగుతుంది, మీకు మంచి పేరు వస్తుంది అంటూ కూడా అయ్యగారు చెప్పినటువంటి మాటలు కేటీఆర్ ఎప్పుడు విన్నాడు? ఆయన ఎప్పుడు విన్నాడు కదా. కేటీఆర్ సారు రూటే వేరు, ఆయన రూటే సపరేటు, ఆయన గేరే సపరేటు, ఆయన కారే సపరేటు, ఆయన టైర్లే సపరేటు, ఆయన బ్రేక్లే సపరేట్ ఉంటాయి. ఇక కేటీఆర్కి సంబంధించిన అంశంలో నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు, ఈ వ్యాఖ్యల తర్వాత కేటీఆర్ చేసినటువంటి ఓవర్ యాక్షన్ ఒక్కసారి మీరు చూసే ప్రయత్నం చేయండి. నిన్న భైన్సాలో కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలు ఒకసారి చాలా క్లియర్గా మీరు వినే ప్రయత్నం చేయండి. ఇది ఒకటే కాదు, ఇదే కేటీ రామారావు అనేక విధాలుగా రాముడికి సంబంధించినటువంటి విషయంలో మాట్లాడిండు, అట్లనే లక్ష్మణ్కి సంబంధించి దేవుళ్ళకి సంబంధించిన అంశంలో కూడా కేటీఆర్ మాట్లాడినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. ఈ కేటీఆర్ ఒక్కడే కాదు, అద్దంకి దయాకర్ అని చెప్పి కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి వ్యక్తి, సీనియర్ లీడర్ అద్దంకి దయాకర్ కూడా రాముణ్ణి రాముణ్ణి ఏది విమర్శించేటటువంటి కోణంలో మాట్లాడిండు. ఇక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలను అగౌరవపరిచేటటువంటి విధంగా మాట్లాడిండు. మీరేమన్నా రాముడు మీకు పెద్ద ఆయన అవుతాడా, రాముడికి మీరు పుట్టిర్రా, రాముడేమన్నా అదా ఇదా అని చెప్పి అద్దంకి దయాకర్ నోటు దులతో మాట్లాడిండు. అంటే దేవుళ్ళ పైన ఎట్లా కామెంట్ చేస్తారండి? అందరూ పొద్దుగా లేస్తే దేవుళ్ళనే కదా మొక్కేది. అంటే దేవుళ్ళని ఎందుకు కామెంట్ చేస్తున్నారు? నిజంగా మీ పార్టీల పరంగా ఏమైనా విభేదాలు ఉంటే, పార్టీలు మీకు ఏమైనా పంచాయతీ ఉంటే పార్టీ త్రూ మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ మధ్యలో మనము కొలివేటటువంటి దేవుళ్ళను, మనం కొలిచేటటువంటి దేవుళ్ళను దైవంగా భావించేటటువంటి, మనం నమ్మేటటువంటి రాముణ్ణి పట్టుకొని అడ్డగోలిగా నోటికొచ్చేటటువంటి విధంగా పొలిటికల్ పార్టీలు ఇన్వాల్వ్ అవుతూ మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ మతాన్ని వీళ్ళు రెచ్చగొడుతున్నట్ట, లేకపోతే మతం మీద అవతలోళ్ళు ఇక్కడ ఓట్లు అడిగేటటువంటి ప్రయత్నం చేస్తున్నట్ట? సో ఒకసారి మీరు ఈ వీడియోను కూడా ఇదే ప్రయత్నం చేయండి. కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలు చెప్పు కేటీఆర్ సార్.
నల్ల పెడతా అన్నాడు. ఇంకా చాలా చాలా మాటలు చెప్పిండు తప్ప చేసిన పని ఒక్కటి కూడా లేదు. నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటి, నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటి, నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటి. పదేళ్లలో ఇవాళ వాళ్ళని అడిగితే ఎందుకు వేయాలయ్యా బీజేపీ వాళ్ళు మీకు ఓటు అంటే, మేము గుడి కట్టినాం ఓటేయండి, గుడి కట్టినాం కాబట్టి ఓటేయాలి. మరి గుడి కట్టేదే కారణమైతే ఓటేసినందుకు నేను అడుగుతా ఉన్నా, మరి కేసీఆర్ గారు కట్టలేదా యాదగిరిగుట్ట? లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కట్టలేదా? బ్రహ్మాండమైన దేవాలయం, వెయ్యేళ్ళు నిలబడే దేవాలయం కట్టలేదా?
అవు
కానీ దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయం చేసినావా? చేసిందేమి లేకపోతేనే దేవుని పేరు మీద ఓట్లు అడుగుతారు. 10 ఏళ్ళు ప్రధానమంత్రి నేను అడుగుతున్నా ఇక్కడ మీరు చెప్పాలా, బాసరలో నేను అడుగుతున్నా ఇక్కడ మీరు చెప్పాలా, బాసరలో అమ్మవారి ఆలయం ఎప్పుడు కట్టిండ్రు?
స్టార్ట్ చేసిర్రు తన్నుడు
ఆలయం అని
కోడిగుడ్డు ఉల్లిగడ్డలు.
నేను
ఇగో మీరు చూడండి, ఈయన మాట్లాడినటువంటి మాటలకు సంబంధించినటువంటి అంశంలో అక్కడ ఉన్నటువంటి కొంతమంది రాళ్ళు విసిరేటటువంటి ప్రయత్నం చేస్తే ఈయన ఏం మాట్లాడుతూ అది కూడా మీరు వినే ప్రయత్నం చేయండి. చాలా క్లియర్గా మీకు వినిపించే ప్రయత్నం చేస్తా. ఏం చెప్తాడు చూడుర్రి.
అడిగితే ఎందుకు వేయాలయ్యా బీజేపీ వాళ్ళు మీకు ఓటు అంటే, మేము గుడి కట్టినాం ఓటేయండి, గుడి కట్టినాం కాబట్టి ఓటేయాలి. మరి గుడి కట్టేదే కారణమైతే ఓటేసినందుకు నేను అడుగుతా ఉన్నా, మరి కేసీఆర్ గారు కట్టలేదా యాదగిరిగుట్ట? లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కట్టలేదా? బ్రహ్మాండమైన దేవాలయం.
కేసీఆర్ గారు కట్టలేదా యాదగిరి గుట్ట అని చెప్పి కేటీఆర్ మాట్లాడుతున్నటువంటి మాట. అయోధ్యకు సంబంధించినటువంటి టెంపుల్కి యాదగిరి గుట్టకు ఎంత తేడా ఉన్నది? యాదగిరి గుట్ట కేటీఆర్ కేసీఆర్ ఎందుకు కట్టుకున్నారు? అక్కడ టెంపుల్ కట్టుకుంటే చుట్టుపక్కల ఉన్నటువంటి మైహోం రామేశ్వరరావుకు సంబంధించినటువంటి భూములు, వాళ్ళకి సంబంధించినటువంటి బినామీల భూములు, వాళ్ళకి సంబంధించిన మొత్తం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నేతల భూములు, వాళ్ళ సన్నిహితుల భూములు, వాళ్ళ అనుచరుల భూములు కూడా డెవలప్ అవుతుంది. అంటే టెంపుల్ భారీ ఎత్తున కట్టుకుంటే మనకు ఉపయోగపడేటటువంటి ప్రయత్నం చేయొచ్చు అంటూ కేటీఆర్ ఆడినటువంటి డ్రామా. అయోధ్యకు సంబంధించినటువంటి టెంపుల్ పైన ఎన్ని విధ్వంసాలు జరిగినాయి, ఎన్ని కీలకమైనటువంటి డ్రామాలు సృష్టించే ప్రయత్నం చేసిరు, అయోధ్య పైన ఎన్ని గొడవలు జరిగినాయి, ఎక్కడ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చాకచక్యంగా 1% గొడవలు లేకుండా శాంతియుతంగా అయోధ్యని నిర్మాణించేటటువంటి ప్రయత్నం చేసిరు. అలాంటి టెంపుల్ని కూడా కేటీఆర్ ఈరోజు వ్యతిరేకంగా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఏమని అడిగిర్రు? అయోధ్యకు సంబంధించినటువంటి టెంపుల్ ఓపెనింగ్ సందర్భంలో ప్రతి ఇంటికి తలంబ్రాలు పోయినాయి, ప్రతి ఇంటికి ఏమంటారు అక్కడ ఉన్నటువంటి లడ్డూలు కూడా పోయినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తాం. ప్రతి ఇంటికి చేరింది, ప్రతి ఇంటికి పోయింది. మరి యాదగిరిగుట్టకు సంబంధించినటువంటి లడ్డూలో, లేకపోతే యాదగిరిగుట్టకు సంబంధించినటువంటి పులిహోర ప్యాకెట్లో, యాదగిరిగుట్టకు సంబంధించినటువంటి తలంబ్రాలో ఎప్పుడైనా ఎవరైనా ఇంటికి పోయినాయా? అట్లీస్ట్ ఈ కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి యాదగిరిగుట్ట కాడ ఉన్నటువంటి ఆటో డ్రైవర్లను ఆటో కూడా ఎంట్రీ చేయలేదు కదా. యాదగిరిగుట్టకు సంబంధించిన విషయంలో నైట్ అయితే ఎవరైతే భక్తులు వస్తారో భక్తులందరినీ కూడా బయటికి పంపించేటటువంటి ప్రయత్నం చేశారు కదా. యాదగిరిగుట్టలో ఎన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టిండు కేటీఆర్, కేసీఆర్? ఎలాంటి రిస్ట్రిక్షన్స్ పెట్టిరు? ఆఖరికి ఎర్రబల్లి ఫామ్ హౌస్ నుండి యాదగిరి గుట్టకు రావడానికి రోడ్డు చక్కగా ఉండాలని చెప్పి ఎవరో అయ్యగారు చెప్పుడుతోటే కేసీఆర్ అక్కడ ఉన్నటువంటి మొత్తం ఊర్లే ఖాళీ చేపించి ఆ ఊర్లలో రోడ్డు కన్స్ట్రక్ట్ చేపించి వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని చెప్పి దొంగ మాటలు చెప్పి ఇప్పటిదాకా కట్టి అన్నటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం కదా. ఇగో కేటీఆర్ వ్యాఖ్యలు గిట్లుంటాయి. రాముణ్ణి ఉద్దేశించి, అక్కడ ఉన్నటువంటి టెంపుల్స్ని ఉద్దేశించి కేటీఆర్ మాట్లాడుతున్నటువంటి మాట. అందుకే కోడిగుడ్లు, రాళ్ళు, ఉల్లిగడ్డలు ఇసిరేటట నిన్న. ఒకసారి ఇది కూడా చూడండి, మొత్తం వీడియో ఉంది, ఇంకా మంచి అద్భుతమైన వీడియో ఇది.
1000 ఏళ్ళు నిలబడే దేవాలయం కట్టలేదా? కానీ దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయం చేసినావా? చేసిందేం లేకపోతేనే దేవుని పేరు మీద ఓట్లు అడుగుతారు. 10 ఏళ్ళు ప్రధానమంత్రి నేను అడుగుతున్నా ఇక్కడ మీరు చెప్పాలా? బాసరుతున్నా నేను అడుగుతున్నా ఇక్కడ మీరు చెప్పాలా? బాసరలో అమ్మవారి ఆలయం ఎప్పుడు కట్టిండ్రు? రాముడు చెప్పిండ వీళ్ళకి రాలేమని?
రాముడు చెప్పిండా మీకు రాళ్ళేయమని చెప్పి కేటీఆర్ మాట్లాడుతున్నటువంటి మాట. రాముడు చెప్పిండా మీకు రాళ్ళేయమని చెప్పి కేటీఆర్ అంటున్నాడు. ఒకసారి మళ్ళీ చూడండి ఈ వీడియో మొత్తం.
రాముడు చెప్పిండా రాలేమని? నేను అనేదల్లా ఒకటే, ఇవాళ బాసరలో అమ్మవారి ఆలయం ఎప్పుడు వచ్చింది? బాసరలో అమ్మవారి ఆలయం ఎప్పుడు వచ్చింది? తెలియదు, ఎప్పుడు వచ్చిందో తెలియదు. అట్లాగే కొండగట్టులో అంజన్న ఎప్పుడు వచ్చిండు? తెలియదు. తిరుపతి వెంకన్న ఎప్పుడు వచ్చిండు? మరి బీజేపీ ఎప్పుడు వచ్చింది? 40 ఏళ్ల కింద వచ్చింది. ఏదో వీళ్ళే దేవుణ్ణి పుట్టించినట్టు, దేవుణ్ణి పుట్టించినట్టు,
వినారా? ఏదో బీజేపీ వాళ్ళే దేవుణ్ణి పుట్టించినట్టు, తిరుపతి దేవుడు ఎప్పుడు వచ్చిండు, హనుమంతుడు ఎప్పుడు వచ్చిండు, శ్రీరాముడు ఎప్పుడు వచ్చిండు అని చెప్పి కేటీఆర్ మాట్లాడుతున్నటువంటి మాట. మరి బీజేపీ వాళ్ళు అయితే ఈ విధంగా మాట్లాడడం మనమైతే ఎప్పుడు చూడలేదు. మరి కేటీఆర్ ఎందుకు ఇట్లా మాట్లాడుతుండో, మరి కేటీఆర్కి ఏమైనా మెంటల్ ఖరాబ్ అయిందా, లేకపోతే కేటీఆర్ ఏందో అనేది
పుట్టించినట్టు, వీళ్ళే దేవుణ్ణి కాపాడుతున్నట్టు బిల్డప్. నేను అనేదల్లా ఒకటే, ఇట్లాంటి చిల్లరగాళ్ళు ఎప్పుడు ఉంటారు. ఈ చిల్లరగాళ్ళను పట్టించుకోవాల్సిన పని లేదు. మన పని మనం చేసుకుంటూ ముందుకు పోదాం. ఈ చిల్లరగాళ్లను, ఆ చిల్లర పార్టీని పట్టించుకోకుండా పని చేసుకుంటూ పోదాం. తప్పకుండా 10 ఏళ్ళు పనిచేసిన తర్వాత, 10 ఏళ్ళు పనిచేసిన తర్వాత, 10 ఏళ్ళు అరే మీకు శ్రీరాముడు చెప్పిండా తమ్మి రాలేమని, అరే మీకు శ్రీరాముడు చెప్పిండా తమ్మి రాలేమని, అరే మీకు శ్రీరాముడు చెప్పిండా తమ్మి రాలేమని.
రామ మందిరము రాముడు అన్నప్పుడు అందరినీ గౌరవించే సంస్కృతి ఉండాలి. రాముడు మర్యాద పురుషుడు, అందరినీ ఒక లెక్క చూడమన్నాడు రాముడు. రాజధర్మం పాటించమన్నాడు. రాముడు మర్యాద పురుషుడు, అందరినీ ఒక లెక్క చూడమన్నాడు రాముడు. రాజధర్మం పాటించమన్నాడు. గుజరాత్ ఒక తీరుగా చూసేటోడు గుజరాత్ ఒక తీరుగా చూస్తాడు, తెలంగాణను ఇంకో తీరుగా చూస్తాడు. గుజరాత్ కేమో వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు, తెలంగాణకు గుడ్డ పైస ఇయ్యడు. ఒక మెడికల్ కాలేజ్ ఇయ్యడు, ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఇయ్యడు, ఒక స్కూల్ కూడా తెలంగాణలో పైస ఇయ్యడు. కానీ ఓట్లు మాత్రం కావాలి. అందుకే ఆలోచించమని కోరుతా ఉన్నా, మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తా ఉన్నా, దయచేసి దేవుని పేరు చెప్పుకొని, దేవుని పేరు చెప్పుకొని అదానీకి దోచిపెట్టే సన్నాసులను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అదానీకి అంబానీలకు తొత్తులైన వాళ్ళను పట్టించుకోకండి. 13 తారీఖు నాడు కారు గుర్తుకు ఓటేసి బ్రహ్మాండంగా ఆత్రం సక్కు గారిని గెలిపించి పార్లమెంటుకు పంపండి. ఇట్లాంటి వాళ్ళు ఎప్పుడు ఉంటారనే మాట కూడా, ఇట్లాంటి వాళ్ళు ఎప్పుడు ఉంటారనే మాట కూడా నేను మీకు గుర్తు చేస్తూ, మళ్ళొకసారి పేరు పేరున భైంసాలో పెద్ద ఎత్తున హాజరైన మా అన్నదమ్ముళ్లకు, అక్క చెల్లెళ్లకు, అదేవిధంగా మా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
ఇది కథ, కేటీఆర్ సార్ కథ. ఎప్పుడూ దేవుళ్ళ గురించి మాట్లాడము, దేవుళ్ళను విమర్శించడము, భారతీయ జనతా పార్టీని ఏదో ఒక అంశం పైన దేవుళ్ళ కోసం వీళ్ళు ఓట్లు అడుగుతూ ఉన్నారు, లేదా అయోధ్యకు సంబంధించి ఓట్లు అడుగుతూ ఉన్నారని చెప్పి ఓ డ్రామాని క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు కేటీఆర్. నేను ఒక విషయం చెప్తా ఉన్నా, సరే యాజ్ ఏ జర్నలిస్ట్ లెక్క కాకుండా యాజ్ ఏ ఒక పర్సన్గా చెప్తా ఉన్నా, అయోధ్య టెంపుల్ గురించి అనేక మంది కోర్టులో రిట్ పిటిషన్లు దాఖలు చేసిరు, కోర్టులో కంప్లైంట్ ఇచ్చిరు, అయోధ్యను అసలు కట్టనే కట్టద్దు, అయోధ్య వాళ్ళు కట్టేటటువంటి టెంపుల్ దగ్గర మొత్తం శవాలు ఉన్నాయి, అక్కడ కట్టొద్దు, శ్మశాన వాటికలో కడతా ఉన్నారని అనేక మంది అనేక రకాలుగా మాట్లాడినా కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎలాంటి గొడవ లేకుండా శాంతియుతంగా కట్టినటువంటి దాఖలాలు మనం చూసినాం. ఆ ఒక్క కోణంలో భారతీయ జనతా పార్టీకి ఓటేయాలా లేదా అనేది అది పబ్లిక్ డిసైడ్ చేస్తారు. కానీ టెంపుల్కి సంబంధించిన విషయంలో కానీ దేవుళ్ళకి సంబంధించిన విషయంలో కానీ కేటీఆర్ భారతీయ జనతా పార్టీని ఒక మతతత్వ పార్టీ అంటూ ఆ బీజేపీ పైన బురద జల్లుతూ ఇటు ఓట్లు అడిగేటటువంటి ప్రయత్నం కేటీఆర్ చేస్తున్నాడు. ఇది చాలా క్లియర్గా మీరు చూసే ప్రయత్నం కూడా చేసిరు. ఇక అసలు కథకు వస్తే కేటీఆర్ పైన ఏ విధంగా రాళ్ళేసాడు అనేది ఇది కూడా చూడాలి మీరు.
ఎవరు చేశారనే అంశానికి సంబంధించి మాత్రం
ఒక్క నిమిషం, పోయినా పోలేదా ఇది?
కేటీఆర్ రోడ్ ఆ సర్కిల్ అంటే కే చేశారు ఆ
వెయిట్ మినిట్, ఒక్క నిమిషం.
ఏందా? ఏం కావాలి? ఏం కావాలి? చిల్లర పనులు చేయకండి, చిల్లర పనులు చేయకండి, చిల్లర కథలు చేయకండి. మీ ప్రచారం మీరు చేసుకోండి, చిల్లర కథలు చేయకండి. పోలీసు వాళ్ళు ఉన్నారా? పోలీసు వాళ్ళు ఉన్నారా? చచ్చిపోయినా?
పోలీసు వాళ్ళు ఉన్నారా చచ్చిపోయారా అంటుండు కేటీఆర్. పోలీసు వాళ్ళు ఉన్నారా చచ్చిపోయారా అనేటటువంటి వ్యాఖ్యలు కేటీఆర్ చెప్తున్నాడు. ఇది మొత్తం చూడండి ఇంకా వీడియో.
ఏమైనా పోలీసు వాళ్ళు డ్యూటీ చేస్తలేదా? దమ్ము లేదా? చిల్లర కథలు చేయకండి, తన్నులు తింటారు. పోలీసు వాళ్ళు ఏమైనా డ్యూటీ చేస్తే తెలివి లేదా?
ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఎవరు ఊరుకుంటారు చెప్పండి? కేటీఆర్ గిదే నోటి దూల మాటలు ఇష్టం ఉన్నట్టు అడ్డగోలుగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎవరు ఊరుకునే ప్రయత్నం చేస్తారు? సో ఇదే అంశానికి సంబంధించి రాళ్ల దాడిపైన నాతో మాట్లాడడానికి మా political editor, political analyst Katta Karthik గారు ఉన్నారు. ఒకసారి కట్టా కార్తిక్ గారితో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేద్దాం. అన్న, కేటీఆర్ దాడికి సంబంధించినటువంటి అంశంలో మీరు ఎట్లా చూస్తారు? భైన్సాలో కీలకమైనటువంటి నిన్న వ్యూహాలు జరిగినాయి. ఎక్కడ కేటీ రామారావుకు సంబంధించినటువంటి అనుచరుల పైన దాడులు విసిరిరు, అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ కూడా గాయమైంది అనే తలకాయ కూడా పలిగింది అన్నట్టు కూడా ఒక చర్చ వినబడుతున్న పరిస్థితి. అసలు కేటీఆర్ ఏం మాట్లాడిండు, ఎందుకు కేటీఆర్ పైన రాళ్ల దాడులు చేసేటటువంటి సిచ్యువేషన్ వచ్చిందన్న?
ఒకసారి 2019 ఎన్నికల్లో కేసీఆర్ మాట నాకు గుర్తొస్తున్నాయి. కరీంనగర్లో హిందువుల బంధువులు అని మాట్లాడాడు. ఆ రోజు అక్కడ వాళ్ళ సిట్టింగ్ స్థానం అప్పుడు వినోద్ కుమార్ గెలుస్తున్నాడు, బండి సంజయ్ బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు ఆ ఎన్నికల్లో. ఆ రోజు ఆ మాటతోటి మొత్తం బీఆర్ఎస్ పార్టీ, ఆ రోజు టీఆర్ఎస్ పార్టీగా ఉంది, ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది, బండి సంజయ్ గెలిచాడు. అక్కడ స్టార్ట్ అయింది బండి సంజయ్ రాజకీయ ప్రస్థానం. ఆ మాటలు కౌంటర్ చేయడంతో స్టార్ట్ అయింది. ఇవాళ భైంసాలో కేటీఆర్ మాట్లాడిన మాటలు బీఆర్ఎస్ ఆ రోజేమో కేవలం కరీంనగర్ పార్లమెంటు స్థానాన్ని బీఆర్ఎస్ కోల్పోవడంతో స్టార్ట్ అయింది. ఎందుకంటే కరీంనగర్లో బీఆర్ఎస్ పుట్టుకుంది, పెద్ద పార్టీ అక్కడ కరీంనగర్లో. ఒకప్పుడు కేసీఆర్ గారు ప్రాతినిధ్యం వహించిన పార్లమెంటు స్థానం అది. అక్కడ కేసీఆర్ గారి మాటల కారణంగా ఆ రోజు పార్లమెంటు స్థానాన్ని కోల్పోవాల్సి వచ్చింది బీఆర్ఎస్ పార్టీ. ఈ రోజు కేటీఆర్ వ్యాఖ్యలతో మొత్తం బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో కనుమరుగయ్యే పరిస్థితి ఉందా అనే అనుమానం కలుగుతుంది. ఎందుకంటే నిన్నటిదాకా అధికారంలో ఉన్న వాళ్ళ మీద రాళ్ళు ఎత్తుకొని, చెప్పులు ఎత్తుకొని, కోడిగుడ్లు ఎత్తుకొని జనం కొట్టే పరిస్థితికి వచ్చారు అంటే వాళ్ళ వ్యాఖ్యల పట్ల వాళ్ళు ఒకసారి ఆలోచన చేయాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. మీరు ఇందాక బయట చూపించారు, ఉగాది రోజు అయ్యగారు చెప్పారు, నీ నోటి దూరం ఎక్కువైతుంది, నోటి దూరం తగ్గించాలి, ఇది కరెక్ట్ కాదు, నీ వ్యాఖ్యల ఫలితంగా పార్టీకి నష్టం చేకూరుతుందని మాట్లాడారు. కానీ కేటీఆర్ తన వ్యాఖ్యల విషయంలో ఎక్కడ వెనక్కి తగ్గినట్టు మనకు కనపడట్లేదు. అదే నోటి దూరం ప్రదర్శిస్తూ తెలంగాణలో రాజకీయాలు చేయాలని చూస్తున్నట్టు కనపడుతోంది. నేను అనుకోవడం ఈ మధ్య కాలంలో కేటీఆర్ చర్చలో లేకుండా పోయారు. రేవంత్ రెడ్డి మీద హరీష్ రావు ఛాలెంజ్ చేసిన తర్వాత, రాజీనామా ఛాలెంజ్ తర్వాత హరీష్ రావు చర్చలోకి వచ్చారు. కేటీఆర్ ఎన్ని సభలు పెడుతున్నా, ప్రజల్లోకి వెళ్తున్నా కేటీఆర్ చర్చలో రావట్లేదు కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారేమో నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మతం, మత విశ్వాసం, దేవుడు అనేటువంటిది ఎవరు వ్యక్తిగత విశ్వాసం వాళ్ళది. వివేకానందుడు చెప్తాడు, ఇంటి గడప దాటొద్దు మతం, ఇంటి గడప దాటొద్దు విశ్వాసం అని అంటాడు. బయటకు వచ్చిన తర్వాత ప్రజలందరూ ఒకటే, భారతీయులుగా మనం సమైక్యంగా ఉండాల్సిందే. మత విద్వేషాలని, మత విశ్వాసాలని ఎవరు అవహేళన చేసినా, మత విద్వేషాన్ని రెచ్చగొట్టినా అది నిజంగా రాజకీయంగా తప్పు. ఎన్నికల కమిషన్ నిబంధన ప్రకారం మతాన్ని, మత విశ్వాసాలని, గుళ్ళని, దేవుళ్ళని రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోకూడదు. అది ఎవరు చేసినా తప్పే. మరి కేటీఆర్ లాంటి లౌకికవాదిగా చెప్పుకునే వ్యక్తి ఆ పార్టీ దాన్ని ఎందుకు మాట్లాడుతుంది అనేది మనకు అర్థం కావట్లేదు. సహజంగా బీజేపీ మాట్లాడినా అది సహజంగానే ఒక రాజకీయ సిద్ధాంతం, భావాజాలం, హిందూ భావాజాలంతో కూడి ఉంటుంది కాబట్టి హిందుత్వ రాజకీయ వాళ్ళు చేస్తారు కాబట్టి వాళ్ళు మాట్లాడారు అనుకుందాం. కానీ లౌకికవాదిగా చెప్పుకునేటువంటి కేసీఆర్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఇలా ఎందుకు మాట్లాడుతుంది అనేది అర్థం కాని విషయం. అంటే ఏమైనా మైనార్టీని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుందా, లేదా హిందువుల్లో చీలిక తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుందా, లేదా బీజేపీ పోటీ వాళ్ళని తన వైపు రప్పించుకోవడం కోసం విద్వేషాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుందా అనేది కేటీఆర్ సమాధానం చెప్పాలి. ఇందాక మాట్లాడిన మాటలు కూడా ఏదో మెడికల్ కాలేజీ, ఇంజనీరింగ్ కాలేజీలు బీజేపీ కేంద్రం ఇవ్వట్లేదని మాట్లాడారు. ఓకే, ఆ ఇవ్వని విషయాన్ని ప్రశ్నించే హక్కు కేటీఆర్కు ఉంది, ప్రశ్నించాలి కూడా. కానీ నేను అడుగుతున్నా, మరి లోకల్ స్కూల్స్ అదే ప్రైమరీ ఎడ్యుకేషన్ స్కూల్స్ ఉన్నాయో ఆ విషయంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాల కాలంలో పెట్టిన దృష్టి ఎంత, విద్యారంగానికి బీఆర్ఎస్ ప్రభుత్వం కేటాయించిన కేటాయింపులు ఎంత, గురుకులాన్ని డెవలప్మెంట్ చేయడానికి ఒకటేళ్ళు గురుకులాలు బాగా డెవలప్ అయ్యాయి, గురుకులాలకు మంచి క్రేజ్ వచ్చింది. కానీ వాటిని కార్పొరేట్ కాలేజీల దగ్గర డబ్బులు తీసుకొని గురుకులాలకు పేరు వస్తుంది కాబట్టి వాటిని కిది చేసే ప్రయత్నం బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేదా, కేటీఆర్ చేయలేదా? అది సమాధానం చెప్పాలి. KG to PG education institution కడతానని ఎన్నికల్లో హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి ఒక్క చోటన KG to PG education institution start చేశారా? ఇప్పుడు ఉస్మానియాని చంపడే ప్రయత్నం చేశారు, కాకతీయాన్ని చంపే ప్రయత్నం చేశారు, పాలమూరు యూనివర్సిటీని చంపే ప్రయత్నం చేశారు. ఒక్క చోటన కనీసం వీసీని, ప్రొఫెసర్స్ని, టీచర్స్ని, లెక్చరర్స్ని నియామకాలు పక్కన పెట్టండి, ఈవెన్ ఈ యూనివర్సిటీలకి వీసీని కూడా నియమించిన పరిస్థితి గత దశాబ్ద కాలంగా తెలంగాణలో నడిచింది కదా. వీళ్ళు విద్యాలయాల గురించి ఏం మాట్లాడతారు? ఇప్పుడు గత 10 సంవత్సరాల కాలంలో విద్యారంగం మీద చర్చ పెట్టే దమ్ము కేటీఆర్కు ఉందా? నేను ఓపెన్ ఛాలెంజ్ విసురుతున్నా.